Madam, పదే పదే జగన్ నోటి వెంట కమ్మ సామాజిక వర్గాన్ని మాట్లాడడం అంటే గతంలో అయితే ఏ విధంగా కమ్మవారిని ఏ విధంగా హింసించారో, ఇప్పుడు అధికారం లేనప్పుడు వారిని అడ్డు పెట్టుకుని చంద్రబాబు మీద అంటే పార్టీలో మా పార్టీలో ఉండకూడదా కమ్మవారు అంటూ కూడా మాట్లాడడం, అసలు ఏ విధంగా చూడాలి ఈ టైం?
అంటే ఈ మధ్య చాలా ఎక్కువైందండి. ఆయన ప్రతిపక్షంలో పోయినసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కమ్మవారు కమ్మవారు అని చెప్పి చంద్రబాబు నాయుడు విమర్శించి పదే పదే చెప్పిన మాటే చెప్పితే ఏమవుతుంది, జనంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు నమ్మేస్తారు. ఆ అబద్ధపు మాటలతోనే ఆయన గెలవటం జరిగిందండి. కానీ ఇప్పుడు ఓడిపోయినప్పటికీ కూడా, ఇప్పుడు ప్రతిపక్షంలో తను ఉన్నప్పటికీ కూడా, అంటే ఆయన రెండు వేల ప పద్నాలుగులో గెలిచినప్పటికీ కూడా కమ్మవారిని ఏ విధంగానూ కూడా పైకి రానివ్వలేదండి. వాళ్ళని అణగదొక్కేశారు, కమ్మవారిని పూర్తిగా అణగదొక్కేశారు. అందుకనే కమ్మవారందరూ ఏకమయ్యి రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించడం జరిగింది. అయినా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నెక్స్ట్ ఎలా గెలవాలి, ఈ కమ్మవారిని ఎలా అణగదొక్కాలి, కమ్మవారిని అణగదొక్కినప్పుడే మనకి మళ్ళీ గెలవగలుగుతాము అనేది ఆయన ఉద్దేశం. అందుకని అసలు ఆ ప్రభుత్వం ఏ పనులు చెయ్యకుండా ఇలా ప్రజల్లోకి అంటే పరామర్శ రూపంలో ప్రజల్లోకి వచ్చి ఇదంతా ఈ హింసను ఈ హింస ప్రేరేపించడం, అట్లాగే అందరినీ కూడా వీరు వీళ్ళు అవమానించడం, ఇవన్నీ ప్లకార్డులు డైరెక్ట్గా ప్లకార్డులు పెడుతున్నారండి పిచ్చి పిచ్చిగా అనమాట. అసలు భాష ఎంత జుగు జుగుప్సాకరంగా ఉందంటే మనం చెప్పలేమన్నమాట. అందరూ చేదరించుకుంటున్నారు. అయినా ఎందుకో నాకు తెలీదు భయపడుతున్నారు, పోలీసులు కూడా భయపడుతున్నారు. అసలు అంత డైరెక్ట్గా ప్రజల్లోకి వచ్చి వాళ్ళు నరుకుతాం, పొడుస్తాం, నరికేస్తాం అన్నా కూడా అసలు ఎందుకని పోలీసులు ఊరుకుని అక్కడికక్కడే ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయటం లేదు? రెండు రోజులు మూడు రోజులు కూడా వాళ్ళు చర్య తీసుకోవడం జరగటం లేదు. అందుకే వాళ్ళు రెచ్చిపోతున్నారు, ఇంకా రెచ్చిపోతున్నారు.
అంటే ఎవరైతే ఆ ప్లకార్డులు ప్రదర్శించారో జగన్ పర్యటనలో వారి మీద పోలీసు యాక్షన్ తీసుకున్నారు. కాకపోతే ఇక్కడ నిన్న జగన్ చేసిన ఏదైతే ప్రెస్ మీట్లో ఆ ప్లకార్డులు ప్రదర్శించడం అవన్నీ కరెక్టే కదా? అంటే పరాపర రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం చేపట్టడం, ఆ కార్యకర్త పరపర అనే ఏదైతే ప్లకార్డు చూపించాడో అదంతా కరెక్టే కదా అని చెప్పేసి జగన్ మాట్లాడడం ఎట్లా చూడాలి అసలు?
మాట్లాడు అంటే అసలు తెలు తెలుగుదేశం వాళ్ళని స్థాయి ఎలా చూడాలి అంటే మళ్ళీ తను సీట్లోకి రావాలనుకున్నప్పుడు తను ప్రజలందరినీ సమానంగా చూస్తేనే, ఆ కులం ఈ కులం కాదని సమానంగా చూస్తేనే ఆ ప్రభుత్వం సవ్యంగా నడుస్తుంది కదా.
అంటే మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అలా మాట్లాడేలా చూడాలి.
అలాంటిది ఏదీ లేదు. ఈ విధంగా ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరిగితే తప్పేంటి అనడం, ఇవన్నీ comment చేయటం, అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా ఓట్లేస్తారు? అలా వేరే కులాల వాళ్ళని కూడా హింసిస్తున్నారు కదా, ఆయన మాటలతో హింసిస్తున్నారు. అసలు ఈ మధ్య ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అసెంబ్లీకి రావటం లేదు. వైకాపా కార్యకర్తలకి ఏం కావాలి, మనం అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ తరఫున మాట్లాడదాము అనేటువంటి ఇది కూడా ఆయనకి లేదు. అలాంటప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన అసలు ఎలా గెలుస్తారు, ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు? ఈ పిచ్చి పిచ్చి ప్లకార్డులు ప్రదర్శించి ఇలా జనాల్ని రెచ్చగొట్టి కమ్మవారిని ప్రభుత్వానికి ఎగెయినెస్ట్గా రెచ్చగొడుతున్నారు. అంటే ఈ మా పార్టీలో ఉన్నటువంటి కమ్మవారి మీదే మీరు చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళనే జైల్లో పెడుతున్నారు, మీ మిగతా వాళ్ళని పెట్టడం లేదని చెప్తున్నారు. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే కనుక పొరపాట్లు చేశారో వాళ్ళని మాత్రమే ఎంక్వైరీ చేసి జైల్లో పెడుతున్నారు. కానీ తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని పెడితే వాళ్ళని వాళ్ళు జైల్లో పెట్టలేదు. అంటే ఒక మనిషి కనపడితే చాలు చంద్రబాబు నాయుడు అసలు ఎఫ్ఐఆర్ లేకుండా ఎలా జైల్లో పెట్టారు అది అడిగే వాళ్ళు లేరు. ఇప్పుడు కూడా జగన్ని డైరెక్ట్గా ఎవరు అప్రోచ్ అవ్వలేకపోతున్నారు, ఎందుకో మాకు అర్థం కావటం లేదు. కానీ ఫ్యూచర్లో అతను చేసినటువంటి వ్యాఖ్యలకి మామూలు సామాజిక వర్గం అయితే ఊరుకుంటారా? అలా నరికేస్తామంటే కనుక ఒక్క మాట చెప్తే కనుక ఊరుకుంటారా? ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎందుకు జగన్ అరెస్ట్ చేయరు, ఎందుకు ఊరుకుంటున్నారు చెప్పాలి కదా, ప్రజలందరికీ అర్థమవుతుంది ఎందుకు ఊరుకుంటున్నారు ఏమిటని. ఇప్పుడైనా కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్లో కొంచెం వాళ్ళకి మారితే ఎవరిని అరెస్ట్ చేయాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలి, పోయినసారి మనం జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా ఎలా అరెస్ట్ చేశాము, ఇవన్నీ కూడా వాళ్ళు గమనించుకుంటే కనుక అర్థమవుతుంది. అది నా విజ్ఞప్తి. అందుకని డైరెక్ట్గా వాళ్ళు ప్రజల్లోకి వచ్చి ఆ విధంగా.